నమస్కారం. హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆషాఢ శుద్ధ ఏకాదశి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి 4 నెలల పాటు భూలోకంపై తను సృష్టించిన సకల చరాచర జీవరాశినంతటినీ కంటికి రెప్పలా కాపాడుకోవాలనే సంకల్పంతో సమస్త హైందవ జాతి తొలి పండుగగా జరుపుకునే తొలి ఏకాదశి పర్వదినాన్ని చేర్యాల పట్టణంతో పాటు వివిధ ప్రాంతాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో దేవాలయాలకు వెళ్ళి దేవుళ్లను దర్శనం చేసుకుంటూ పారాయణాలతో వివిధ కార్యక్రమాలతో తొలి ఏకాదశి పర్వదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. గోపాలకృష్ణ భగవాన్. భగవద్బంధువులారా, ఈ రోజు నుంచి స్వామిని మనం ఇక్కడ పడక మీద ఎలా పడుకుంటామో అలా పడుకునేటట్టుగా చేసాం. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటూ ఉంటారు. అంతా ఓపెనే ఉంది కాబట్టి. అయినా సనాతన ధార్మికము లేదా భక్తి ప్రపత్తులతో వెలుగొందుతున్న మన సమాజం అంతా కూడా ఈ రోజు నుంచి ప్రధానంగా సైన్సు శాస్త్రం రెండు కలిసి ఉంటాయి. బాగా వర్షాలు పడి నేలంతా తడిగా ఉండి ఒళ్ళంతా చలి చలి పెడుతుంటే వాతావరణం చలిగా ఉంటుంది కాబట్టి ఈ రోజు నుంచి ఏదైనా అంటే వర్షాలు పడుతుంటాయి కాబట్టి నాట్లేసి పంటలేసి ఉంటారు. మొలకెత్తిన పంటలకి ఇప్పుడు ఏం పని ఉండదు కాబట్టి రైతులంతా ఇంట్లో ఉంటారు కాబట్టి చేసి చేసి ప్రాణమంతా కూడా మెత్తబడిపోతుంది కాబట్టి కొంచెం శక్తినివ్వడానికి వేడినివ్వడానికి నూనెతో తయారు చేసిన పిండి వంటలను తినేటువంటి ఒక పండుగ ఇది. అంటే ఈ రోజు నుంచే తొలి పండుగని మనం ప్రారంభించుకుంటూ ఉంటాం. ఇది మనం భూలోకంలో చేసేటువంటి యొక్క సైన్స్తో కూడుకున్నది. అది రక్తంలోకి వెళ్ళి మన లోపల వేడిని పుట్టించి శక్తినిస్తుంది అనేది ఒక సైన్స్ నిరూపణ. ఇక భూలోకంలో మనం చేసేటువంటి ఒక ఈ పని అయితే భగవంతుడు మనందరినీ సృష్టించాడు అనే విశ్వాసం మనందరికీ ఉంది. మనల్ని అందరినీ కాపాడుతనేటువంటి ఒక నమ్మకంతోనే మనం ముక్కోటి దేవతల్ని మనకు మనం సృష్టించుకున్నాడు. పరమాత్ముడు ఒక్కడే, గుర్తుంచుకోండి. భగవంతుడు అనేవాడు ఒక్కడే. కానీ మనకిష్టం ఉన్నట్టుగా ఇంట్లో పిల్లల్ని అసలు పేర్లు మర్చిపోయి మనం ఇష్టమున్న పేర్లతో పిలుస్తాం. అంత మాత్రాన ఆ రూపం మారదు. కానీ మనం పెట్టుకున్నటువంటి ఒక పేర్లతో ప్రేమగా పిలుచుకుంటాం కాబట్టే ఈ రోజు నుంచి పెరమాళ్ళు ఎప్పుడూ నేను నా లక్ష్మితో కాళ్ళు ఒత్తించుకుంటూ అక్కడ పాలకడలో ఉంటూ మిగతా దైవ కార్యాలు చేయడమే కాదు, కనీసం నేను సృష్టించిన మానవలోకంతో పాటు 33 కోట్ల 86 లక్షల జీవరాశిని సృష్టించిన తనకి చూసుకోవడానికి కూడా పని. అప్పుడప్పుడు ముఖ్యమంత్రి కానీ మంత్రులు అప్పుడప్పుడు మన ఊళ్ళలోకి వచ్చినట్టుగానే ఈ 4 నెలలు కూడా మనల్ని కంటికి రెప్పలా కాచుకోవడం కోసం తను కళ్ళు మూసుకున్నట్టుగా యోగ నిద్ర, పూర్తి నిద్ర కాకుండా యోగ నిద్రలో ఉంటూ మనందరినీ కాచుకునే అత్యంత అద్భుతమైనటువంటి ఒక పర్వదినం, శుభదినం. పెరుమాళ్లతో మన అందరికీ సమ్మిళితమైనటువంటి ఒక బంధుత్వాన్ని ఏర్పరిచే తొలి ఏకాదశి పర్వదినం. సహజంగా దీన్ని శయన ఏకాదశి, స్వామి శయనిస్తాడు కాబట్టి శయనింపంటే మన భాషలో పడుకోవడం, కానీ స్వామి యోగ నిద్రలో ఉండి మనల్ని అందరినీ కాచుకునే అద్భుతమైనటువంటి ఒక ఘట్టం ఈరోజు. ఇవాళ వెళితే తిరిగి 4 నెలల తర్వాత మళ్ళీ మనకు వస్తాడు. అంటే అక్టోబర్ చివరి వారంలో, నవంబర్ మొదటి వారం, ఆ మాసంలో మనకు తిరిగి వేంచేసి మనందరితో కలిసి మనల్ని అందించే పూజలు. మరి ఈ ఇన్ని రోజులు పూజలు అందుకోడా అంటే స్వామి అక్కడి నుంచే మనం ఎప్పుడు కొలుచుకున్నా మనం పక్కనే ఉంటాడు. అయితే ఈ సందర్భంగా వైష్ణవ సాంప్రదాయం కానీ హైందవ జాతి మొత్తం కూడా ఈరోజు అందరూ కూడా ఈరోజు ఏకాదశి మనం అందరం ఆచరిస్తూ ఉంటాం, ఉపవాసం ఉంటాం. అందులో ప్రధానంగా ఈరోజు ఏమీ తినకుండా ఉండడం మంచిది. పండ్ల రసాలు కానీ పాలు కానీ ముసలి వాళ్ళు కానీ పిల్లలకి మినహాయింపు, మిగతా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఏదైనా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకోవాలి. అలా ఉండడం మనం శివరాత్రి ఎలాగ ఉంటామో అలాగే. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
నమస్కారం చేయండి.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. గోపాలకృష్ణ భగవానికి.